ఇండియా కూటమితోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అనంతపురం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వజ్జల మల్లికార్జున అన్నారు. ఇవాళ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా సిపిఐ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రామకృష్ణతో ఎంపీ అభ్యర్థి వజ్జల మల్లికార్జున, ఎమ్మెల్యే అభ్యర్థి జాఫర్ కలిసి ఎంజీ పెట్రోల్ బంక్ వద్ద నుంచి టవర్ క్లాక్ మీదుగా చంద్ర హాస్పిటల్ వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో ప్రజలకు అభివాదం చేస్తూ ఓటును అభ్యర్థించారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తేనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని వజ్జల మల్లికార్జున అన్నారు. ఇండియా కూటమి గుర్తు హస్తం కంకి కొడవలికి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎంపీ అభ్యర్థి వజ్జల మల్లికార్జున కోరారు.
పార్టీలు ఇండియా కూటమి రావడానికి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే దేశంలో మా కాంగ్రెస్ కార్యకర్తలకైతేనేమి, కమ్యూనిస్ట్ పార్టీలకైతేనేమి, మా ముస్లిం సోదరులకైతేనేమి మనుగడ సాగించడానికి బీజేపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా పాలిస్తుంది. మొన్న చెప్పాడు ఆయన, ఒక ఆమె చెప్తుంది, బీజేపీ లీడరు 4%, 4% ఇది ఇచ్చినారు ముస్లిమ్స్కి, అది తీసేస్తామని పబ్లిక్గా చెప్తుంది ఆమె. కాబట్టి ప్రజలు మేల్కొని ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పాలమల్లి అనే నాకు, జాఫర్ అనే అన్నకి కంకి కొడవలికి ఓటేసి గెలిపించాలని.